Hi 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 guys, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. విదేశాలకి ఉపాధి నిమిత్తం వెళ్ళే మహిళలు ఎవరైతే ఉన్నారో వీడియోస్ తప్పకుండా చూడండి, అందరికీ వారికి షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు సౌదీ తప్పించి మిగిలిన 5 గల్ఫ్ దేశాల్లో ప్రతి పోలీస్ స్టేషన్లో కొన్ని కేసులు నమోదవుతున్నాయి. ఈ కేసుల్లో దగ్గర దగ్గర 10 కేసులు నమోదవుతాయి. ఇందులో 4 కేసులు హ్యూమన్ ట్రాఫికింగ్ కేసులు నమోదవుతాయి. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మానవుల్ని అక్రమంగా తరలించడం. చూడండి, కొన్ని గ్యాంగులుగా, కొంతమంది గ్యాంగులుగా ఏర్పడి పేద మహిళలు ఎవరైతే ఉన్నారో వీరికి ఉపాధి కల్పిస్తాం, అన్ని వసతులతో కూడిన ఉపాధి కల్పిస్తాం, మంచి జీతం ఇప్పిస్తామని చెప్పి ఆశ కల్పించి విదేశాలు తీసుకొచ్చి వాళ్ళని వ్యభిచార కూపంలో నెడుతున్నట్టు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్లు నమోదవుతున్నాయి. రీసెంట్గా బహ్రెయిన్లో కూడా ఇదే కేసు నమోదైంది. ఇద్దరు వ్యక్తులను అరెస్ట్ కూడా చేశారు, ఎవరైతే వీసాలు తీసి తీసుకొస్తున్నారో వాళ్ళని. సో ఇలా కొందరు ప్రత్యేకంగా గ్యాంగ్గా ఏర్పడి ఈ వ్యభిచారం చేసే పనులు పెట్టుకున్నారు. అయితే వీళ్ళు ఇలా ఉండగా ఇంకొక రకమైన హ్యూమన్ ట్రాఫికింగ్ ఉంది. అదేంటంటే మన భాష వాళ్ళు, మనకు తెలిసిన వాళ్ళు కూడా చాలామంది వీసాల వ్యాపారం చేసి వాళ్ళని గల్ఫ్ దేశాలు తీసుకొచ్చి పనుల్లో పెడితే వాళ్ళకి సరైన వసతులు లేకపోయినా, వాళ్ళకి ఇబ్బంది జరుగుతున్నా, వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకుండా, వాళ్ళకి సాయం చేయకుండా, వాళ్ళ సమస్యను వచ్చి క్లియర్ చేయకుండా ఎవరైతే ఉంటారో ఇది కూడా మానవ అక్రమ రవాణా కేసులోకి వస్తుందండి. ఈ విధంగా కువైట్లో పెట్టిన హామనిస్టీలు దగ్గర దగ్గర 10,000 మంది ఈ మానవ అక్రమ రవాణా గురైన వాళ్ళే ఉన్నారు. సో మానవ అక్రమ రవాణా అంటే ఓన్లీ ఇండియన్స్ మాత్రమే కదండి, అది ఆఫ్రికా వాళ్ళు కావచ్చు, నైజీరియా వాళ్ళు కావచ్చు, బంగ్లాదేశ్ వాళ్ళు కావచ్చు, నేపాలీ వాళ్ళు కావచ్చు, పాకిస్తానీ వాళ్ళు కూడా కావచ్చు, మగవాళ్ళు కావచ్చు, ఆడవాళ్ళు కావచ్చు, వీళ్ళన్నీ కూడా సో తీసుకొచ్చిన వాళ్ళు వాళ్ళని బాగోగులు పట్టించుకోకపోతే, వాళ్ళని రోడ్డు మీద వదిలేస్తే ఇవన్నీ కూడా హ్యూమన్ ట్రాఫికింగ్ కేసుల కింద వస్తాయండి. సో ప్రత్యేకంగా కొన్ని గ్యాంగ్ల వాళ్ళు ఇదే పని చేస్తారు. కొందరు మనుషులు కూడా మన చుట్టూ ఉన్న వాళ్ళు, మన లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు, సో మన భాషను అర్థం చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళకు వచ్చే కొంత మినిమం డబ్బుల కోసం మానవుల్ని అక్రమ రవాణా చేస్తుంటారు. సో వీసాల వ్యాపారం చేస్తారు. సో విదేశాలకు వెళ్ళే మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు తప్పకుండా 1కి 2 సార్లు చెక్ చేసుకోండి. మీకు వీసా ఇచ్చేది ఎవరు, ఒక లైసెన్స్ ఆథరైజ్డ్ కంపెనీ వాళ్ళు ఇస్తున్నారా, లేదు అంటే మీకు బాగా తెలిసిన వాళ్ళు ఇస్తున్నారా. ఎవరో తెలియకుండా, ముక్కు ముఖం తెలియకుండా వేరే వీసా ఇస్తున్నారు, టికెట్ వాళ్ళే పెట్టేసుకుంటున్నారు, మెడికల్ టెస్ట్లు వాళ్ళే పెట్టేసుకుంటున్నారు. సో ఇంకా విదేశాలకు వెళ్తున్నందుకు ఎక్స్ట్రా 20-30 వేలు క్యాష్ ఇస్తున్నారని చెప్పి ఆశపడి వెళ్ళారు. అక్కడ మీకు ఏదైనా సమస్య వస్తే మీకు గవర్నమెంట్ తప్ప ఇంకా సాయం చేసే వాళ్ళు ఎవరో ఉంటారండి. ఆ విషయం గుర్తుపెట్టుకోండి. సో మీ వాయిస్ని అందరికీ తెలిసే విధంగా నేను చేయగలను, కానీ సో నేను అన్ని సాయాలు నేను చేయలేను. సో గైస్, అర్థం చేసుకోండి. విదేశాలకు వెళ్ళే మిత్రులు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ ఆథరైజ్డ్ లైసెన్స్ ద్వారా వెళ్తూ సంస్థ ద్వారా వెళ్తున్నారా, లేదా మీకు తెలిసిన వాళ్ళు వీసా ఇస్తే వెళ్తున్నారా అనేది పూర్తిగా 1-2 సార్లు క్షుణ్ణంగా చెక్ చేసుకోండి. ముఖ్యంగా మహిళలు ఎవరైతే ఉన్నారో మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. మనం నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.